Aadhunikata. ఆదివారం మధ్యాహ్నం రెస్టారెంట్ బాగా సందడిగా ఉంది.
బిల్ చెల్లించి.
ఫణి మెట్ల వైపు అడుగు వేశాడు. అతనికి ఒక అడుగు వెనుకగా విజయ ఫాలో అయింది. చివరి మెట్టు దగ్గరికి వచ్చేసరికి మొదటి మెట్టు ఎక్కబోతున్న చంద్రం కనిపించాడు. ఫణిని చూడగానే మొహం అంతా నవ్వు పులుముకుని చేయి ముందుకు చాచాడు. ఒరే, నిన్ను కలవాలని అనుకుంటున్నాను, వెతకపోయిన తీగా అన్నాడు చంద్రం. కోయ్ కోయ్ అంటూ పలకరిస్తూనే చేయి కలిపాడు ఫణి. ఈసారి నిజం అన్నాడు చంద్రం ఫణి మాటలకు రియాక్ట్ అవుతూ. ఎందుకుటా పాపం చెప్తాగా అని చంద్రం అంటుండగానే అతని దృష్టి వెనుకగా ఉన్న విజయ మీద పడింది. హాయ్, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని పలకరించాడు. భుజాలు కదిలించింది, ప్రత్యేకంగా ఏమీ లేదన్నట్లు. How are you పలకరించాడు చంద్రం. ఫైన్, నువ్వెలా ఉన్నావు తిరిగి పలకరించింది. ఆ ఇద్దరినీ చూస్తున్న ఫణికి ప్రత్యేకంగా అడగవలసిన అవసరం లేకుండానే తెలుస్తోంది వాళ్ళకి పూర్వపరిచయం ఉందని. అయినా చంద్రం నీకెలా తెలుసని ఫణి అడగలేదు, విజయ చెప్పలేదు. ఇద్దరు మామూలుగానే దిగారు, మాట్లాడుకున్నారు, చివరికి విడిపోతూ బాయ్ బాయ్ చెప్పుకున్నారు. మళ్ళీ శనివారం దాకా నాకు వీలు పడదు, నెక్స్ట్ శనివారం ఇక్కడే కలుద్దాం అన్నాడు ఫణి. పూర్తిగా ఆమోదిస్తూ తల ఊపింది విజయ. పైమెట్టు మీద నిలబడిపోయిన చంద్రం వీరిద్దరి వంక క్యూరియస్గా చూస్తూ ఉండిపోయాడు. విజయ ఫణి వెళ్ళగానే తల షేక్ చేస్తూ రెస్టారెంట్లోకి అడుగుపెట్టాడు. మర్నాడు చంద్రం ఫణి అపార్ట్మెంట్కి వెళ్ళాడు. ఫణి ఆఫీస్ నుంచి వచ్చే వేళకు చంద్రాన్ని చూడగానే నిజంగానే వచ్చావే అంటూ నవ్వాడు. చెప్పానుగా ఈసారి తప్పకుండా వస్తానని అంటూ చేతిలో ఉన్న శుభలేఖ అందించాడు. ఫణి అందుకుంటూ కంగ్రాచులేషన్స్ అన్నాడు. కవర్ తెరవబోతూ, ఈ అమ్మాయి నీ గర్ల్ ఫ్రెండ్ కదా, పెళ్ళి కేవలం ఫార్మాలిటీ అవునా అన్నాడు నవ్వుతూ. తల అడ్డంగా ఊపాడు చంద్రం. ఆశ్చర్యంగా చూస్తూ I thought ఏదో అనబోయి మానేశాడు ఫణి. అవును, నువ్వు అనుకున్నది నిజమే, కానీ మేము విడిపోయాం అన్నాడు చంద్రం. క్రిందటి సంవత్సరం చంద్రం అతని గర్ల్ ఫ్రెండు ఒక అపార్ట్మెంట్ షేర్ చేస్తున్నట్లుగా విన్నాడు. చంద్రాన్ని నిలదీసి అడిగాడు కూడా, ఎందుకురా ఈ మోడర్న్ లైఫ్ స్టైల్, మీ ఇద్దరు ఇష్టపడినప్పుడు పెద్దవాళ్ళతో చెప్పి పెళ్లి చేసుకోక? రే, త్రేతాయుగపు కబుర్లు చెప్పకు, ఇది 21st century, living together is quite common. అదీ కాక జీవితాంతం కలిసి ఉండాలనుకున్నప్పుడు ఒకరి గురించి ఒకరు తెలియడం చాలా అవసరం సమాధానమిచ్చాడు చంద్రం. ఇప్పుడు శుభలేఖ పట్టుకువచ్చాడు. కొంచెం అయోమయంగా తెరిచాడు.
ఏమిటోరా ఫణి, చాలా ఆలోచించాను. ఫణికి లివింగ్ టుగెదర్ బాగానే ఉందనిపించింది. కానీ పెళ్లి దగ్గరికి వచ్చేసరికి పాత సాంప్రదాయమే మంచిదనిపించింది. అందుకే మా నాన్న చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. మరి ఈ అమ్మాయి ఇష్టపడిందా నీ లైఫ్ స్టైల్కి అడిగాడు ఫణి. చంద్రం మామూలుగా భుజాలు కదిలించాడు. I don't think she knows అన్నాడు మామూలుగా. ఈసారి అదిరిపడ్డాడు ఫణి. అడగకుండా ఉండలేకపోయాడు. అదేంటి అలా ఎలా చేస్తున్నావు? ఎలా చెప్పాలో తెలియలేదు. అయినా సిటీలో ఉన్న వాళ్ళ గురించి అందరికీ తెలిసే ఉంటుంది అన్నాడు చంద్రం. కాసేపు ఏం మాట్లాడలేకపోయాడు ఫణి. చివరికి అన్నాడు, పెళ్ళయ్యాక తెలిస్తే? తానే సర్దుకుంటుంది కొద్ది రోజులు పోతే. సర్దుకోపోతే అప్పటి సంగతి అప్పుడు చూడాలి అంతే. నా సంగతి సరే కానీ నీ సంగతి చెప్పు అన్నాడు చంద్రం. నా సంగతులు ఏమున్నాయిరా చెప్పడానికి? నీకు విజయతో ఎలా పరిచయం? ఓ అదా, మా అమ్మ రాసింది. విజయ పెద్దనాన్న మా తాతగారు ఫ్రెండ్స్ట, వాళ్ళు సజెస్ట్ చేశారు, ఒకసారి కలుసుకో అని అన్నాడు ఫణి. అలా మీట్ అయ్యాం. ఇంకేమైనా చెప్తాడేమో అని ఆగాడు చంద్రం. ఫణి మరేమీ చెప్పకపోవడంతో తానే అన్నాడు, అంతేనా? ప్రస్తుతానికి అంతే. 2-3 సార్లు రెస్టారెంట్లో కలుసుకున్నాం, సినిమాలకి వెళ్ళాం అన్నాడు ఫణి చాలా మామూలుగా. ఆ తర్వాత చంద్రం ఎంత మాట్లాడాలో ఎంతవరకు మాట్లాడకూడదో తేల్చుకోలేకపోయాడు. ఇద్దరూ కలిసి డిన్నర్కి వెళ్ళారు. ఇద్దరి మధ్య కబుర్లు సాగుతూనే ఉన్నాయి. మనసులో ఆలోచనలు వాటి ఇష్టం వచ్చినట్లు వచ్చిపోతూనే ఉన్నాయి. వీడి పెళ్ళి ఎలా చేసుకుంటాడు? రిలేషన్షిప్ని అంత తేలిగ్గా ఎలా కట్ ఆఫ్ చేసుకోగలిగాడు? పైగా ఆ అమ్మాయికి చెప్పకుండానా? ఈ పెళ్ళి ఏమిటి? ఫణి మనసు ఆలోచిస్తూనే ఉంది. చంద్రంకి కొంచెం గిల్టీగా ఉంది. ఏమీ చెప్పకుండా వెళ్ళిపోవడం సరైన పనిగా అనిపించడం లేదు. చిన్ననాటి స్నేహితుడు, అది మరీ దూరం వెళ్లకుండానే చెప్పాలి, తరువాత అనవసరం అనుకున్నాడు. అదేమిటి, విజయ్కి తనను చూస్తే ఎటువంటి రియాక్షన్ లేదు? చాలాసేపు ఊగిసలాడి చివరికి వెళ్ళబోతూ అన్నాడు, విజయ మరొకరితో రిలేషన్షిప్లో ఉండేది, నీకు తెలుసా? తెలుసునన్నట్లు తల ఊపాడు ఫణి. ఈసారి అదిరిపడడం చంద్రమంతైంది. మేము మొదటిసారి కలిసినప్పుడే చెప్పింది, అదే నన్ను ఆకర్షించింది. She's a very honest and decent person అన్నాడు ఫణి. మౌనం వహించాడు చంద్రం. పైవారం ముందుగా అనుకున్నట్లుగానే హోటల్ దగ్గర కలుసుకున్నారు. చిరునవ్వుతో విష్ చేసుకుని స్కూటర్లు పార్క్ చేసి నడుచుకుంటూ బీచ్ వైపు వెళ్లారు. గత వారంలో జరిగిన ఆఫీస్ కబుర్లు చెప్పుకుంటూ తిరిగి వచ్చి హోటల్ బోర్డు వంక చూస్తూ, ఇక్కడ చాలాసార్లు తిన్నాం, let's go to a different one అన్నాడు ఫణి.
చిరునవ్వుతో తల ఊగించింది, తనకు ప్రత్యేకమైన ప్రిఫరెన్స్ ఏమీ లేనట్లు. మరో హోటల్ కార్నర్లో ఉన్న విండో సీట్ టేబుల్ ముందర కూర్చోపోతూ విజయ్ ముఖంలోకి చూశాడు. ఎందుకో ప్రీఆక్యుపైడ్గా అనిపించింది. అదేమీ గమనించినట్లు మెన్యూ కార్డ్ చూసి విజయ వంక చూశాడు, తాను ఏమైనా సజెస్ట్ చేస్తుందేమో అని. ఇక్కడ చనా భటూరా చాలా బాగుంటుంది అంది. ఇదివరకు వచ్చారా అడిగాడు. చాలాసార్లు అంది. ఓకే, that settles అంటూ సర్వర్కి సిగ్నల్ చేశాడు. విజయ్ చెప్పినట్లు చాలా బాగుంది, కానీ ఫణికి చాలా కారం అనిపించింది. వెరీ స్పైసీ అనుకుంటూనే ఎంజాయ్ చేశాడు. భోజనం చివరిగా ఒక ఐస్ క్రీంతో పూర్తి చేశారు. చాలాసేపు నుంచి అడగడమా వద్దా అని మీమాంసలో పడ్డ విజయ చివరికి అడిగింది. అంతవరకు ఫణి చంద్రం గురించి మాట్లాడతాడేమో అని ఆగింది. కానీ ఫణి ఆ ధోరణిలోనే లేడు. మీకు చంద్రం ఎలా తెలుసు? నేను వాడు చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్. ఇద్దరం ఒకేసారి ఎంట్రన్స్ రాసాం. వాడు ఖరగ్పూర్ ఐఐటి, నేను మద్రాస్ ఐఐటిలో సెలెక్ట్ అయ్యాం. వాడు ఎప్పుడు బొంబాయి వచ్చినా నన్ను కలుస్తాడు. ఈ మధ్య కాస్త బిజీ అయిపోయాడు అన్నాడు ఫణి. మీకు ఎక్కడ పరిచయం అని ఫణి అడుగుతాడేమో అని ఎదురు చూసింది. కానీ ఫణి అడగలేదు. వాడికిట పెండ్లిట ఇన్వైట్ చేయడానికి వచ్చాడన్నాడు ఫణి. పెడుతున్నారా అడిగింది విజయ కొంచెం ఆశ్చర్యపోయి తేరుకుని. భుజాలు కదిలించాడు ఫణి. టైం లేదు, ఇప్పుడు ఆఫీస్లో చాలా బిజీ అన్నాడు. కబుర్లు సాగుతూనే ఉన్నాయి. కానీ విజయ ఎందుకో కంఫర్టబుల్గా లేదు. ఎప్పళ్లా సంభాషణలో పాల్గొనలేకపోతోంది. అదేమీ పెద్దగా పట్టించుకొని ఫణి మాట్లాడుతూనే ఉన్నాడు. సర్వర్ బిల్ తీసుకురాగానే అందుకుని, ఇవాళ మనం కబుర్లు వచ్చేవారం దాకా వాయిదా వేయాల్సిందే, నేను కొంచెం త్వరగా వెళ్ళాలి అన్నాడు చేతి వాచ్ చూసుకుంటూ. వచ్చేవారం ఇక్కడే కలుద్దాం అన్నాడు. సర్వర్ తెచ్చిన బిల్ మీద సంతకం చేసి లేచి నుంచున్నాడు. కానీ విజయ లేవలేదు. ఒక్క క్షణం విజయ వంక చూసి మౌనంగా మళ్ళీ ఎదుటి కుర్చీలో కూర్చున్నాడు. మీతో మాట్లాడాలని ఉంది, ఎక్కువ టైం తీసుకోను అంది విజయ. ఏం పర్వాలేదు చెప్పండి, త్వరగా అంటే నా ఉద్దేశం సినిమాకు వద్దని అంతే అన్నాడు. విజయ తన గోళ్ల వంక చూసుకుంటూ ఉండిపోయింది కొద్ది నిమిషాలు. చంద్రం ఏమైనా చెప్పాడా నా గురించి అని అడిగింది. అలా ఎందుకు అడుగుతోందో అర్థం కాని ఫణి తల ఊగించాడు, అవును కాదు అన్నట్లు. మీరు చెప్పిన దానికంటే ఎక్కువ ఏమీ చెప్పలేదు అన్నాడు. అయితే నేను చెప్తాను, my relationship was with Chandra only అంది ఫణిముఖంలోకి చూస్తూ. ఫణిలో ఎలాంటి రియాక్షన్ ఉంటుందో చూడాలన్నట్లు. అదేమీ గమనించని Phani, oh really, what a small world అన్నాడు. విజయ్ ఇంకేదో మాట్లాడాలనుకుంటోందనిపించింది ఫణికి. మన ఇలా కలుసుకోవడం మానేస్తే మంచిదేమో అంది. ఇప్పుడు కొంచెం ఆశ్చర్యం అనిపించింది ఫణికి. అయినా నవ్వుతూ, ఒక నెల రోజుల ఫ్రెండ్షిప్తోనే బోర్ కొట్టేసిందా అన్నాడు. చచచా అది కాదు, I'm really having a great time in your company అంది వెంటనే.
మరి విజయకి ఎలా చెప్పాలో తోచడం లేదు. విజయ నాన్న ఫణిని కలవమన్నప్పుడే చాలా ఆలోచించింది. పెద్దగా ఇష్టం లేకపోయినా నాన్న మాట తీసిపారేయలేక కలవడానికి వచ్చింది. తనకు మాత్రం తెలియని వాడిని పెళ్లి చేసుకునే ఉద్దేశం అసలు లేదు. అందుకనే బాగా తెలిసిన వాడు అనుకుని చంద్రంతో అపార్ట్మెంట్ షేర్ చేసుకోవడానికి వెళ్ళింది. కానీ అనుకున్నట్లుగా అవలేదు. ఇద్దరూ విడిపోయారు. అందుకు విజయ ఏమీ చింతించడం లేదు. He's not my type అనుకుంది తేలిగ్గా. కానీ ఇప్పుడు మరొకరిని పెళ్లి దృష్టిలో ఉంచుకుని కలవడానికి వెళ్ళడం అంటే కొంచెం ఇబ్బంది అనిపించింది. అయినా కలిసింది. చివరికంది, మన ఇద్దరం ఇలాగే డేట్ చేస్తూ ఉంటే మన పెద్దవాళ్ళు పెళ్లి చేసుకోమని ఒత్తిడి తెస్తారు. నాకు పూర్వం ఎవరితోనో పరిచయం ఉందని తెలిసి మీరేం బాధ అవ్వట్లేదు. కానీ ఇప్పుడు ఆ ఎవరికో ఒక ఫేసు పేరు తెలిస్తే, అందులోనూ అతను మీ ఫ్రెండ్ అని తెలిస్తే ముందు ముందు బాదర్ చేయొచ్చు. అందుకని ముందుగానే ముగింపు చేసే మంచిదనిపిస్తోంది నాకు అంది. ఆమె కంఠంలో స్థిరత్వాన్ని గుర్తిస్తూ, మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ నా స్నేహితుడన్న విషయం మిమ్మల్ని బాదర్ చేస్తోందా అని అడిగాడు. నన్ను కాదు, మిమ్మల్ని బాదర్ చేస్తోందో ఏమో అని గొనిగింది. ఫణి లేచాడు. విజయ్ కూడా లేచింది. షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చేయి చాచాడు. చేతిలో ఉన్న విజయ్ చేతిని సున్నితంగా నొక్కుతూ, ఎప్పుడో ఏదో బాదర్ చేస్తుందో అన్న అనుమానంతో ఇప్పుడున్న ఫ్రెండ్షిప్ వదులుకోవడం అవసరం లేదు. చూద్దాం మన ఫ్రెండ్షిప్ ఎంతవరకు పెడుతుందో అంటూ విజయ్ చేతి మీద రెండో చేయి కూడా వేసి నొక్కి వదిలేశాడు. విజయ ఫణిముఖంలోకి తరిచి చూసింది. స్వచ్ఛమైన స్నేహం కళ్ళలో తొంగి చూచింది.